పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్పై అమెరికా కాంగ్రెస్ దయ చూపింది. ప్రస్తుతం జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలని పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు అమెరికా కాంగ్రెస్లో ఒక బిల్లు ప్రవేశపెట్టింది. ఇమ్రాన్ ఖాన్ పరిచయం అక్కర్లేని పేరు. ఇటు క్రికెట్లోనూ అటు రాజకీయాల్లోనూ మెరుపులు సృష్టించిన వ్యక్తి. అంతేకాదు, పాకిస్తాన్ ఇన్సార్ పార్టీ అధినేత. కొంతకాలం పాకిస్తాన్ ప్రధానిగా కూడా ఆయన పనిచేశారు. ప్రస్తుతం అవినీతి ఆరోపణలపై అరెస్ట్ అయ్యారు. పాకిస్తాన్ జైల్లో మగ్గుతున్నారు. అయితే కేవలం రాజకీయ కక్షతోనే ఇమ్రాన్ ఖాన్ను జైల్లో పెట్టారని అమెరికా కాంగ్రెస్కు చెందిన కొంతమంది సభ్యులు ఆరోపించారు. ఆయన్ను రాజకీయ ఖైదీగా మాత్రమే చూడాలన్నారు. జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలని కోరుతూ అమెరికా కాంగ్రెస్లో జో విల్సన్ జిమ్మీ ఒక తీర్మానం ప్రవేశపెట్టారు. పాకిస్తాన్ డెమోక్రటిక్ యాక్ట్ పేరుతో ఇందుకు సంబంధించిన ఒక తీర్మానం చేసింది అమెరికా కాంగ్రెస్. అంతేకాదు, ఇమ్రాన్ ఖాన్ విడుదల విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకోవాలని జో విల్సన్ జిమ్మీ కోరారు. ఈ మేరకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్పై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఇందుకు అనుగుణంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వీసాను రద్దు చేయాలని అమెరికా కాంగ్రెస్ ప్రతినిధులు కోరారు. పాకిస్తాన్లో మరోసారి ప్రజాస్వామ్యం నెలకొనాలనే ట్రంప్ చర్యలు చేపట్టాలన్నారు. కాగా ఇమ్రాన్ ఖాన్కు రెండు వేల ఇరవై రెండులో అవిశ్వాస తీర్మానం ద్వారా పాకిస్తాన్ ప్రధాని పదవి నుంచి తప్పించారు. కాగా రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో అవినీతి ఆరోపణలపై ఆయన్ను అరెస్ట్ చేశారు. ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ను ఆయన అభిమానులు తీవ్రంగా వ్యతిరేకించారు. పాకిస్తాన్ ఆర్మీ వెనుక ఉండి ఇమ్రాన్ను అరెస్టు చేయించిందని ఘాటు ఆరోపణలు చేశారు. సైన్యం ఒత్తిడి మేరకు ప్రత్యర్థులు ఆయనపై తప్పుడు కేసులు పెట్టారని విమర్శించారు. ఇదిలా ఉంటే అమెరికాలోని రిపబ్లికన్లు, డెమోక్రాట్లు ఇద్దరు మొదటి నుంచి ఇమ్రాన్ ఖాన్ పట్ల సానుకూలతతోనే ఉండడం విశేషం.